Hello friends, welcome back to our channel. Seven eight six సిరీస్తో ఉన్న పాత నోట్లకు ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ భారీగా ఉంది. ముఖ్యంగా సెవెన్ ఎయిట్ సిక్స్ అంకెలతో ముగిసే నంబర్ ఉన్న నోట్లు వేలల్లో లక్షల్లో అమ్ముడవుతున్నాయి. దీనికి బలమైన ఉదాహరణగా ఇటీవల జరిగిన ఒక నోట్ల వేలం చెబుతోంది. ఢిల్లీలో ఓ ప్రైవేట్ న్యూమిస్మాటిక్ వేలంలో ఒక rare seven eight six series note, అంటే పది రూపాయల నోటు ఏకంగా పది లక్షలకు అమ్ముడైన వార్త కలకలం రేపింది. ఇది మామూలు ప్రజలకు ఆశ్చర్యంగా ఉన్న నోట్ల సేకరణలో ఉన్న వారికి మాత్రం ఎంతో విశిష్టమైన విషయమే. సెవెన్ ఎయిట్ సిక్స్ అనే సంఖ్య ముస్లిం సంప్రదాయంలో పవిత్రమైనది. ఇస్లాం మతంలోకి పవిత్ర వాక్యమైన బిస్మిల్లా హిర్ రెహమాన్ నిర్ రెహం అర్థాన్ని సూచించే సంఖ్యగా సెవెన్ ఎయిట్ సిక్స్ను పరిగణిస్తూ ఉంటారు. చాలామంది ముస్లిం సోదరులు తమ దైనందిన జీవితం ఈ సంఖ్య చుట్టూనే కొనసాగిస్తారు. దీంతో సెవెన్ ఎయిట్ సిక్స్ అంకె ఉన్న వాహన నంబర్లు, ఫోన్ నంబర్లు మరియు ముఖ్యంగా కరెన్సీ నంబర్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. ఇది మాత్రమే కాకుండా సెవెన్ ఎయిట్ సిక్స్తో ముగిసే లేదా మొదలయ్యే నంబరున్న కరెన్సీ నోట్లు కలెక్షనర్ల ప్రపంచంలో అరుదైన సంపదగా మారింది. ఒకప్పుడు చలామణిలో ఉన్న పాత పది రూపాయల నోటు సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్లో ఉండటం మరియు అది చాలా శుభ్రమైన స్థితిలో ఉండటం కారణంగా ఢిల్లీలో పది లక్షలకు అమ్ముడైంది. ఈ నోటు ముందు భాగంలో మహాత్మా గాంధీ చిత్రంతో పాటు డౌనర్ సిగ్నేచర్ ముద్రణ చాలా స్పష్టంగా ఉంది. వెనుక వైపున అందమైన ముద్రణతో పాటు భారతదేశ చిహ్నం, జాతీయ చిహ్నాలు ఖచ్చితంగా కనిపించాయి. ముఖ్యంగా ఈ నోటు సీరియల్ నంబర్ చివర సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్య ఉండటం వల్ల ఇది మతపరంగా ఎంతో ప్రత్యేకమైనదిగా మారింది. కోసం ప్రస్తుతం ఆన్లైన్ మార్కెట్లో న్యూమిస్మాటిక్ గ్రూప్లలో భారీగా వెతుకులాట జరుగుతోంది. కొంతమంది కలెక్షనర్లు వీటిని శుభప్రద నోట్లుగా భావించి పెళ్లిళ్లు, బిజినెస్ ప్రారంభాలు, గృహ ప్రవేశాల సమయంలో ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మరికొందరైతే భవిష్యత్తులో వీటి విలువ మరింత పెరుగుతుందనే నమ్మకంతో వీటిని కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఫలితంగా మార్కెట్లో ఈ నోట్లకు డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోట్లు ఏవైనా సరే, ముఖ్యంగా పాత గాంధీ సిరీస్, అశోక స్తంభం డిజైన్ ఉన్న నోట్లయితే మరింత విలువైనవిగా మారుతున్నాయి. ఈ నోట్ల స్థితి ఎంతో శుభ్రంగా ఉంటే, మడతలు లేకుండా మింట్ కండిషన్లో ఉంటే వాటి ధర లక్ష రూపాయలు పెరుగుతుంది, లక్షల రూపాయలకే పెరుగుతోంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో డబుల్ సెవెన్ ఎయిట్ సిక్స్ లేదా ట్రిపుల్ సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్లు ఉన్న నోట్లకైతే కోట్లకు చేరే విలువ పలుకుతోంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ నోటుకు అంత విలువ ఉండదు. అసలు నోటు స్థితి, అది ఏ ఏడాది నోటు, ఏ బ్యాచ్కు చెందిందన్న అంశాలు కీలకం. మీ దగ్గర seven eight six series note ఉంటే దాన్ని నిపుణులను దాన్ని నిపుణుల వద్ద చూపించండి. న్యూమిస్మాటిక్ సంస్థల వద్ద సర్టిఫికేట్ తీసుకుంటే మీరు దాన్ని నమ్మకంగా వేలంలో పాల్గొనడానికి పంపించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.